నమస్కారం అండి. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఏదైతే విద్యుత్ వినియోగం కోసం ఆయన ప్రతిపాదన ఏదైతే చేశారో, ప్రజలందరికీ ఫ్రీ కరెంట్ చేయాలన్న ఆలోచనతో ఇవాళ ప్రతి ఇంటికి టాటా ఫ్రీ విద్యుత్ అనే కార్యక్రమం మరి మేము తలంపు పెట్టుకున్నాం టాటా కంపెనీ తరపు నుంచి. అలాగే అభినవ ఎంటర్ప్రైజెస్ ద్వారా లింక్ చేసుకుని మేము ఈరోజు టాటా సోలార్ అనేది మరి బొడ్డు వెంకటరమణ చౌదరి గారి ద్వారా మా పాంప్లెట్ రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు సోలార్ వినియోగం ద్వారా ఫ్రీ కరెంట్ అనేది అందరికీ లబ్ధి పొందుతారు. ఒక ఇంటిని కొనగలం తప్ప ఇంటితో పాటు కంటిన్యూ పెనాల్టీ, అంటే ఓ రోజు 1000 రూపాయలు రావచ్చు, ఓ రోజు 1500 రావచ్చు, ఓ రోజు 2000 రావచ్చు. ఈ కరెంట్ బిల్ని పూర్తిగా జీరో చేయడానికి గవర్నమెంట్ వారే 2 లక్షల రూపాయలు లోన్ ఇవ్వడం, ఆ లోన్ ద్వారా ఇన్స్టాల్మెంట్కి ఏదైతే కరెంట్ బిల్ కడుతున్నామో ఆ కరెంట్ బిల్నేమో ఇన్స్టాల్ రూపాన్ని ఆ అప్పు తీర్చుకోవడానికి, తీర్చిన తర్వాత పూర్తిగా జీవితకాలం లైఫ్ అంటే అతను జీవించినంత కాలం కూడా వాళ్ళ వారసులకు కూడా ఫ్రీగా కరెంట్ ఇవ్వాలన్న ఆలోచనతోటి మరి మోడీ గారి ఆలోచనని దాన్ని తూచా తప్పకుండా అటు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, లేదా మన లోకేష్ బాబు గారు, వీళ్ళంతా ఆలోచన మేరకు ఈ రాష్ట్రం అంతా మరి ఈ సోలార్ పథకాన్ని అమలు చేస్తున్నారు. దీన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకుని ఫ్రీ విద్యుత్తుకి అందరూ సహకరిస్తారని, అలాగే ఈ విద్యుత్ ద్వారా కరెంట్ బిల్లులన్నీ జీరో అయిపోతాయని అందరికీ తెలియజేసుకుంటూ.
దీనికి రాయితీ ఏమైనా ఉందా సార్?
రాయితీ గవర్నమెంట్ వారు ఇచ్చేది 78,000 ఇస్తున్నారండి. దాన్ని కూడా సద్వినియోగపరచుకోవాలని, ఇది కొంతకాలమే ఉంటుందని అనుకుంటున్నాం మేము. ఇది కోటి మందికి అనౌన్స్ చేయడం జరిగింది.
డౌన్ పేమెంట్ ఏమైనా కట్టాలా సార్?
డౌన్ పేమెంట్ ఏం లేదండి. వాళ్ళు ఇవ్వాల్సిన డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఆధార్ కార్డ్ అని, పాన్ కార్డ్ అని, బ్యాంక్ అకౌంట్ నెంబర్ అని, ఇటువంటివి ఉన్నాయి. అవన్నీ ఇవ్వగలిగితే మీకు ఇంటికి డైరెక్ట్గా వచ్చి వాళ్ళు ఎవరైతే అపాయింట్మెంట్ మీరు ఎవరి ద్వారా మీరు పర్చేస్ చేస్తున్నారు అంటే బుక్ చేస్తున్నారో వాళ్ళు వచ్చి మీరు నేరుగా ఇంటి దగ్గరే ప్యానల్స్ అన్ని బిగించేసి మీకు లోన్ సౌకర్యం అన్ని కల్పించి వాళ్ళు మీకు సర్వీస్ కూడా ఇస్తారని తెలియజేసుకుంటున్నానండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎవరికి రూపాయి పే చేయక్కర్లేదు. మీకు పూర్తిగా లోన్ సౌకర్యం వచ్చి ప్రతి ఒక్కరు కూడా ప్రతి బిగించి వాళ్ళు వెళ్తారండి. వాళ్ళు కూడా సర్వీస్ ఛార్జ్ కూడా ఇవ్వక్కర్లేదు. మీరు వాళ్ళే వచ్చి మీకు ఎప్పుడైనా ఏదైనా కంప్లైంట్ ఉంటే ఫ్రీ సర్వీస్ చేసి వెళ్తారని, దీనికి గ్యారంటీ వారంటీలు కూడా ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. 2 కేవీ ఉందండి. మాక్సిమం ప్రతి ఇంటికి 3 కేవీ కంపల్సరీ అయింది. వాళ్ళకి బిల్లు 1000 నుంచి 1500 రూపాయలు బిల్లు కడుతున్నారు.
ఆ 1000 నుంచి 1500 బిల్లు ఎవరైతే కడుతున్నారో వాళ్ళందరూ కూడా 3 కేవీ వేయించుకోవాలండి. ఒక బల్బు ఒక ఫ్యాన్ ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం అది అవసరం లేదని నా ఆలోచన. 3 కేవీ అనేది ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని 78,000 రూపాయలు ఈ పండగ గిఫ్ట్ గా సద్వినియోగపరుచుకుని మరి ఈ సోలార్ కి అందరూ కూడా సపోర్ట్ చేయాలని మోడీ గారి ఆశయాన్ని, చంద్రబాబు నాయుడు కృషిని, అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని, పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద చాలా ఎక్కువగా దృష్టి పెట్టడం జరిగింది. ప్రతి ఇంట్లో కూడా సోలార్ పడాలి, ఆయన ఏజెన్సీ అంతా కూడా మోటివేట్ చేయడం జరుగుతుంది. అలాగే లోకేష్ బాబు గారు మొన్న రావడం జరిగింది. లోకేష్ బాబు గారు కూడా మరి విద్యుత్ వినియోగం ప్రజలకు ఫ్రీ చేయాలన్న ఆలోచనతో ఆయన కూడా ఉన్నారు. ఆయన పంప్ సెట్లకి రాయితీలు ఉన్నాయండి, అవి కూడా ఉపయోగించుకుంటారు. అది.